ఉద్యోగులను మోసగించడానికే యూపీఎస్పై CITU విమర్శ, పాత పెన్షన్ పథకాన్ని పునరుద్ధరించాలని డిమాండ్. ఉద్యోగులను మోసగించే మరో బూటకపు ప్రయత్నమే ఈ ఏకీకృత పెన్షన్ పథకం UPS అని CITU తీవ్రంగా విమర్శించింది. పాత పెన్షన్ పథకాన్ని ఓపీఎస్ తక్షణమే పునరుద్ధరించాలని డిమాండ్ చేసింది. ఈ నెల ఇరవై నాలుగున కేంద్ర కేబినెట్ ఆమోదించిన UPS పథకాన్ని CITU తీవ్రంగా నిరసించింది. ఈ మేరకు CITU ప్రధాన కార్యదర్శి తపన్ సేన్ ఒక ప్రకటన చేశారు. పాత పెన్షన్ పథకం నాన్ కంట్రిబ్యూటరీ, పైగా సెంట్రల్ సివిల్ సర్వీస్ రూల్స్ పంతొమ్మిది వందల డెబ్బై రెండు ప్రకారం ప్రస్తుత పెన్షన్కు హామీ కల్పించబడుతుంది. రెండు వేల నాలుగులో వాజ్పేయి నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం జాతీయ పెన్షన్ పథకాన్ని ఎన్పీఎస్ జియో ద్వారా రహస్యంగా తీసుకువచ్చింది. రెండు వేల నాలుగు జనవరి ఒకటి నుండి రిక్రూట్ అయిన వారికి ఇది వర్తిస్తుందని పేర్కొంది. ఆ రోజు నుండి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, కేంద్ర కార్మిక సంఘాలు దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ వస్తున్నాయి. కొత్త పెన్షన్ పథకాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఓపీఎస్ను పునరుద్ధరించాలని కోరుతూ వారు పోరాట బాట చేపట్టారు. Pension Fund Regulatory and Development Authority Act రెండు వేల పదమూడు ఎన్పీఎస్కు చట్టబద్ధమైన ప్రాతిపదిక కల్పించేందుకు వీలుగా రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరిలో నోటిఫై చేసింది. పాత పెన్షన్ పథకం ఓపీఎస్ పునరుద్ధరించాలని కోరుతూ ప్రభుత్వ ఉద్యోగులు అనూహ్యమైన రీతిలో చేసిన పోరాటాలు, అటువంటి పోరాటాలకు కేంద్ర కార్మిక సంఘాలు, సమాఖ్యల సంయుక్త వేదిక మద్దతునివ్వడంతో బీజేపీ ప్రభుత్వం ఎన్పీఎస్కు కట్టుబడాలన్న వైఖరిని మార్చుకోవాల్సి వచ్చింది. కానీ UPS పేరుతో ఉద్యోగులకు కేంద్రం ఇవ్వచూపిన ప్యాకేజీని చూస్తుంటే ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్ రూపంలో తమకు రావాల్సిన చట్టబద్ధమైన బకాయిలను రాకుండా చేయడానికి అదే మోసపూరితమైన కుట్ర పన్నినట్లు స్పష్టమవుతోంది. అనేక రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తిరిగి ఓపీఎస్కు మళ్లాయి. పీఎఫ్ఆర్డీఏకు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు చెల్లించే కాంట్రిబ్యూషన్లో తమ వాటాను రాష్ట్ర ప్రభుత్వాలకే తిరిగి ఇవ్వాలంటూ కోరుతున్నారు. ఓపీఎస్కు మళ్లిన రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న అటువంటి అభ్యర్థనలన్నింటినీ మోడీ సర్కార్ తిరస్కరించింది. ఉద్యోగులు, కార్మిక సంఘాలు అవిశ్రాంతంగా చేసే పోరాటాలను కేంద్రం వ్యతిరేకిస్తోంది. అందువల్లే మోసపూరితమైన UPS పేరుతో మోడీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ఈ బూటకపు ప్రయత్నాన్ని చేపట్టింది. ఎన్పీఎస్ను అనేక ఉద్యోగ సమాఖ్యలు బహిష్కరించాయి. ఎన్పీఎస్లో మార్పులను అధ్యయనం చేయడానికి ఆర్థిక శాఖ కార్యదర్శి టీవీ సోమనాథన్ కమిటీ చేసిన సిఫార్సులను ఈ బూటకపు UPS ప్రయత్నానికి వాడుకున్నారు.
ఎన్పీఎస్ కత్తిరించబడిన ఓపీఎస్ల మిశ్రమమే యూపీఎస్ఎస్గా ఉంది. దీన్ని కేంద్ర కేబినెట్ ఈ నెల ఇరవై నాలుగున ఆమోదించింది. ఆశ్రిత పెట్టుబడిదారుల ప్రయోజనాలను పరిరక్షించేందుకు నయా ఉదారవాద పంథాను అనుసరించే మోడీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం లబ్ధి చేకూర్చే కొన్ని మార్పులను చేర్చి ఈ యూపీఎస్తో ముందుకు వచ్చింది. ప్రభుత్వం అదనంగా ఇచ్చే నాలుగు పాయింట్ ఐదు శాతం కంట్రిబ్యూషన్ జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఎన్పీఎస్ కింద గల తొంభై తొమ్మిది లక్షల డెబ్బై ఏడు వేల నూట అరవై ఐదు మంది ఉద్యోగులు షేర్ మార్కెట్లో పది లక్షల యాభై మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్ల మేరకు పెట్టే పెన్షన్ నిధుల పెట్టుబడుల అసెట్ అండర్ మేనేజ్మెంట్ యూఎం కు పెంపు మాత్రమే. జీపీఎస్ గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ పేరుతో ఎన్పీఎస్ స్థానంలో UPS మాదిరిగా లేదా అంతకన్నా కొంత మెరుగైన పథకాన్ని గత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. కనీసం పదేళ్ల సర్వీస్ గలవారు పదవీ విరమణ చేయడానికి ముందు నెల జీతంలో యాభై శాతం మొత్తాన్ని పెన్షన్, నలభై శాతం యాన్యుటీ కొనుగోలుగా నిర్వచించారు. దీనిని ap రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరూ తీవ్రంగా తిరస్కరించారు. ఓపీఎస్ మినహా మరేదీ ఆమోదయోగ్యం కాదని స్పష్టం చేశారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అటువంటిదే లేదా అంతకన్నా తక్కువ లబ్ధి కలిగించే పథకాన్ని ఎన్పీఎస్లో కొన్ని మార్పులతో తీసుకువచ్చింది. మెజారిటీ ఉద్యోగులు దీన్ని కూడా నిర్ద్వంద్వంగా తిరస్కరించాలి. ఓపీఎస్ కన్నా తక్కువగా మరి దేన్ని ఆమోదించేది లేదని చెప్పాలి. ఉద్యోగుల నుండి పది శాతం కంట్రిబ్యూషన్లు ప్రభుత్వం నుండి ప్రస్తుతమున్న పద్నాలుగు శాతానికి బదులుగా పద్దెనిమిది పాయింట్ ఐదు శాతానికి పెంచిన కంట్రిబ్యూషన్ల ప్రాతిపదికన యూపీఎస్ను రూపొందించారు. ఎన్పీఎస్లో వినియోగదారుడు అరవై శాతం మొత్తాన్ని తీసేసుకోవచ్చు, మిగిలిన నలభై శాతం మొత్తాన్ని యాన్యుటీలో పెట్టుబడిగా పెట్టి పెన్షన్గా తీసుకోవచ్చు. UPS కింద మొత్తం పెన్షన్ నిధి అంతా ప్రభుత్వానికి ముందుగానే వెళ్లిపోతుంది. అందుకు అనుగుణంగా సర్వీసు పూర్తి చేసిన ప్రతి ఆరు మాసాలకు ఒకసారి ఉద్యోగికి పది శాతం ప్రభుత్వం ఇవ్వాల్సి ఉంటుంది. అంటే బేసిక్ పే ప్లస్ డిఏగా ఇవ్వాలి. ఇరవై ఐదు ఏళ్లు సర్వీసు పూర్తి చేసిన ఉద్యోగికి ఐదు నెలల వేతన ప్రయోజనాలు, పదేళ్ల సర్వీసు పూర్తి చేసిన వారికి రెండు మాసాల వేతన ప్రయోజనాలను రిటైరైన తర్వాత ఇస్తారు. గ్రాట్యుటీకి అదనపు ప్రయోజనంగా ఇది ఉంటుంది. యూపీఎస్లో సాధారణ స్థాయిలో ఇరవై ఐదు ఏళ్ల సర్వీసు పూర్తితో అరవై ఏళ్లకు రిటైరైతే సదరు ఉద్యోగి పన్నెండు నెలల సగటు బేసిక్ పేలో యాభై శాతాన్ని పెన్షన్గా పొందుతాడు. ఇది ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుండి అమల్లోకి వస్తుంది. అంటే మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు రిటైరైన వారికి ఇది వర్తిస్తుంది. దీనికన్నా ముందు రిటైరైన వారికి ఇది వర్తించదు. ఓపీఎస్లో పదేళ్ల సర్వీసు ఉంటే చివరి నెల వేతనంలో యాభై శాతం పెన్షన్గా వస్తుంది. ఇరవై ఏళ్ల సర్వీసు పూర్తి చేసిన ఉద్యోగి స్వచ్ఛంద పదవీ విరమణ చేస్తే యాభై శాతం పెన్షన్గా వస్తుంది.
ఇరవై ఐదు ఏళ్ల కన్నా తక్కువ సర్వీసు చేసిన ఉద్యోగి యూపీఎస్లో తక్కువ పెన్షన్ పొందుతారు. ఇరవై ఏళ్ల సర్వీసు కలిగిన ఉద్యోగి పన్నెండు నెలల సగటు బేసిక్ పేలో కేవలం నలభై శాతం మాత్రమే పెన్షన్గా పొందుతాడు. పదేళ్ల సర్వీసు చేసిన ఉద్యోగులు కేవలం సగటు బేసిక్ పేలో ఇరవై శాతం మాత్రమే పెన్షన్గా పొందుతారు. ఇరవై ఐదు ఏళ్ల కన్నా తక్కువగా పదేళ్ల సర్వీసు వరకు దామాషా పెన్షన్ కేసులో రూ పదివేలు కనీస పెన్షన్గా ఇవ్వాలని ప్రభుత్వం ప్రతిపాదించింది. ఓపీఎస్లో కనీస పెన్షన్ రూ తొమ్మిది వేలు ప్లస్ డిఏ ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నాటికి యాభై ఏడు శాతంగా ఉంటుంది. అంటే ఐదు వేల నూట ముప్పై రూపాయలు. అంటే కనీస పెన్షన్ ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నాటికి పద్నాలుగు వేల నూట ముప్పై రూపాయలు అవుతుంది. అందువల్ల ప్రతిపాదిత పదివేల పెన్షన్ ఓపీఎస్లో సగంగా ఉంటోంది. పదేళ్ల సర్వీసు కన్నా తక్కువ ఉన్న వ్యక్తి పదవీ విరమణ వయస్సు వచ్చే సమయానికి ఆ ఉద్యోగి ఏ పెన్షన్కు అర్హుడు కాడు. UPS కుటుంబ పెన్షన్ కింద అరవై శాతం పెన్షన్ అంటే యాభై శాతంలో అరవై శాతం. అంటే ఇరవై ఐదు ఏళ్ల సర్వీసు కలిగిన వ్యక్తి రిటైర్ అయితే చివరి వేతనంలో ముప్పై శాతం అని అర్థం. కనీస పెన్షన్ పదివేలు కలిగిన ఉద్యోగులకు అందులో అరవై శాతం ఉంటుంది. అంటే ఆరు వేలు వస్తుంది. కనీస పెన్షన్ పదివేలు అనేది కేవలం పదవీ విరమణ చేసే వారికి మాత్రమే వర్తిస్తుంది. అది కుటుంబ పెన్షన్గా రాదు. కానీ పెన్షనర్ రిటైర్ అయిన తర్వాత ఏడేళ్లులోగా లేదా అరవై ఏడు ఏళ్ల వయస్సుకు ముందుగా మరణిస్తే ఆ వ్యక్తి చివరి వేతనంలో యాభై శాతం కుటుంబ పెన్షన్గా ఓపీఎస్ కింద వస్తుంది. ఆ తర్వాత కుటుంబ పెన్షన్ చివరి వేతనంలో ముప్పై శాతంగా ఉంటుంది. ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నాటికి కనీస పెన్షన్ పద్నాలుగు వేల నూట ముప్పైగా ఉంటుంది. UPS కనీస కుటుంబ పెన్షన్ మాత్రం ఆరు వేలుగానే ఉంటుంది. సర్వీసులో ఉన్న ఉద్యోగుల విషయంలో వినియోగదారుల సూచీ ప్రాతిపదికన డిఏ లేదా డిఆర్ అస్యూర్డ్ పెన్షన్ లేదా కనీస పెన్షన్ లేదా కుటుంబ పెన్షన్గా ఇవ్వబడుతుంది. ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుండి కొత్త బేస్ ఇండెక్స్ ప్రారంభిస్తారా లేక సర్వీసులో ఉన్నవారికి ఓపీఎస్ పెన్షనర్లకు అదే శాతం డిఏ లేక డిఆర్ మంజూరు చేస్తారా అనేది ఇంకా వివరించలేదు. ఓపీఎస్లో పెన్షనర్ లేదా కుటుంబ పెన్షనర్ ఎనభై ఏళ్ల వయస్సు పూర్తి చేసుకుంటే అదనంగా ఇరవై శాతం పెన్షన్, ఎనభై ఐదు ఏళ్లు పూర్తి చేసుకుంటే ముప్పై శాతం, తొంభై ఏళ్లు పూర్తి చేసుకుంటే నలభై శాతం, తొంభై ఐదు ఏళ్లు పూర్తి చేసుకుంటే యాభై శాతం, వందేళ్లు పూర్తి చేసుకుంటే వంద శాతం ఇస్తారు. అదనపు పెన్షన్కు అదే డిఏ కూడా ఇస్తారు. యూపీఎస్లో ఈ అదనపు పెన్షన్ అందుబాటులో లేదు. వేతన కమిషన్ సిఫార్సులు అమలు జరిగినప్పుడల్లా ఓపీఎస్లో పెన్షన్, కుటుంబ పెన్షన్, కనీస పెన్షన్ సవరించబడుతుంది. యూపీఎస్లో ఇలాంటి హామీ లేదు.
పెన్షన్ కమ్యూటేషన్ అంటే నలభై శాతం పెన్షన్ను ముందుగానే తీసుకోవడం ఓపీఎస్లో ఉంది, యూపీఎస్లో లేదు. మరణించిన లేదా ఇన్వాలిడ్గా మారిన ఉద్యోగులందరూ ఎన్పీఎస్లో అన్ఫిట్ అవుతారు. ఓపీఎస్లో వారికి ఇప్పటికే వర్తిస్తుంది. ఉద్యోగులు యూపీఎస్ను లేదా ఎన్పీఎస్ను ఎంచుకోవచ్చు. ఒకసారి ఎంచుకుంటే ఇక అదే ఖరారవుతుంది. యూపీఎస్లో ఇంకా చాలా లొసుగులు, లోపాలు ఉండవచ్చు. UPS పూర్తి వివరాలు బయటకు వచ్చిన తర్వాత అవి తెలియవచ్చు. అందువల్ల యూపీఎస్ను సిఐటియు తీవ్రంగా నిరసిస్తోంది. నాన్ కంట్రిబ్యూటరీ డిఫైన్ అస్యూర్డ్ పాత పెన్షన్ పథకాన్ని పునరుద్ధరించాలని కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తోంది. ఓపీఎస్ను పునరుద్ధరించాలని పోరాడే ప్రభుత్వ ఉద్యోగులకు సంపూర్ణ మద్దతునిస్తామని CITU ప్రధాన కార్యదర్శి తపన్ సేన్ ఆ ప్రకటనలో తెలిపారు.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.